మీ అరుపులు వింటుంటే నిజంగా అన్ని టెన్షన్లు బాధలు అన్నీ మర్చిపోతాను నేను సో థ్యాంక్ యూ మీ అందరూ సపోర్ట్ కోసం ప్రేమ కోసం ఎస్పెషలీ ఈ సినిమాకి అవును కొంచెం టైం పడింది సో నాకు దేవగారు చూస్తుంటే చాలా గౌరవంగా ఉంది ఎందుకంటే కొన్నిసార్లు దేవుడు కొంచెం కష్ట కష్టాలు ఇస్తాడు ఎందుకంటే మనకి మన సక్సెస్ బులువ తెలు Koali. and I think that Deva is one person who deserves all the success that anybody can get because of the hard work, the pain, the patience that he had in Autunagar, to make otanagar Surya. I'm so proud to be part of this film. I'm so proud of all the distributors, the producers. Thank you, sir. Anni, uh, ఇట్ వాస్ వెరీ డిఫికల్ట్ ఈ రోజు కోసం ఫైనలీ సినిమా రిలీజ్ దాకా వచ్చేసింది ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ కంగ్రాచులేషన్స్ టు ది ఎంటర్ టీమ్ చైతన్య సినిమాలో ఒక కొత్త చైతన్య కనిపిస్తారు అండ్ ఐఎమ్ షోర్ ఇట్స్ గోయింగ్ టు బి ఎ బిగ్ సక్సెస్ ఫుల్ హిమ్ ఫెబ్రవరి సెవెంత్ ప్రొడ్యూసర్స్ రెడీ అవుతున్నారు సినిమా రిలీజ్ చేయడానికి ఇట్స్ బిన్ అ వెరీ ఇమోషనల్ జర్నీ చాలామందికి థ్యాంక్ యూ చెప్పాలి మోర్ దెన్ ఎనీథింగ్ చాలామంది టెక్నీషియన్స్ అండ్ ఆర్టిస్ట్ కొన్ని కాంప్రమైజ్ చేసి సినిమా ఈ ఫినిషింగ్ స్టేజ్కి తీసుకొచ్చారు ఐడ్ లైక్ టు థ్యాంక్ ఎవ్రీ వన్ అండ్ ఆల్సో ద మీడియా ఒక ట్రైలర్ అయినా ఒక పోస్టర్ అయినా ఎప్పుడైనా రిలీజ్ చేసినప్పుడు యు ఆల్వేస్ ఎన్కరేజ్ దిస్ ఫిల్మ్ అండ్ ముఖ్యంగా ఫ్యాన్స్ అందరికీ ఏ ఆడియో ఫంక్షన్కి వచ్చినా ఏ సినిమా ఈవెంట్కి వచ్చినా ఎక్కడైనా మిమ్మల్ని కలిసిన ఆటో నగర్ సూర్య ఆటో నగర్ సూర్య మీరు అనేవారు థ్యాంక్ యూ ఆల్ వెరీ మచ్ ఫర్ కీపింగ్ ఇట్ అ లైవ్ అండ్ గివింగ్ అస్ దిస్ సపోర్ట్ ఆర్ఆర్ మూవీ మేకర్స్ థ్యాంక్ యూ ఆల్ దేవకట దేవా ఎలాంటి డైరెక్టర్ అంటే నెక్స్ట్ టెన్ మూవీస్ దేవాతోనే చేయమంటే నేను కళ్ళు మూసుకొని చేస్తాను ఈ సినిమాకి నాకు ఎలాంటి అప్రిసియేషన్ వచ్చినా ఐ వాంట్ టు డెడికేట్ దట్ టు దేవా ఇట్స్ ఆల్ బికాస్ ఆఫ్ హిమ్ అండ్ అనూప్ అనూప్ అండ్ అనూప్కి నాకు ఇంకా చాలా పని ఉంది ఐ థింక్ వరుసగా మూడు సినిమాలు నెక్స్ట్ మూడు సినిమాలు అన్నీ అనూప్తోనే హీఈ్ కాంప్లిమెంటెడ్ దిస్ ఫిల్మ్ ఎనామస్లీ థ్యాంక్ యూ సో మచ్ అనూప్ అండ్ సామ్ ఐ డోంట్ నో వాట్ డన్ వితౌట్ యూ థ్యాంక్ యూ ఫర్ లివింగ్ దిస్ జర్నీ విత్ మీ అండ్ ఆల్ అవర్స్ అండ్ మేకింగ్ ఇట్ వాట్ ఇట్ ఈస్ టుడే పెద్దలు ఎప్పుడు అంటారండి మన గ్రేటెస్ట్ అచీవ్మెంట్స్ ఎప్పుడు మన ముందే ఉండాలని ఐ హోప్ దిస్ దట్ దిస్ ఇస్ ది అచీవ్మెంట్ దట్స్ దే ఫర్ దేవా అండ్ మీ దట్స్ కమింగ్ ఫార్వర్డ్ సో థ్యాంక్ యూ ఆల్ వన్స్ అగైన్ ఫిబ్రవరి సెవెంత్